S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. తిరుమల తిరుపతి దేవస్థానముల లడ్డు తయారీపై వచ్చిన ఆరోపణలపై మండిపడుతున్న విశ్వ హిందూ పరిషత్. అపవిత్రమైన నూనెలు కలిపి నెయ్యిని సరఫరా చేస్తున్న కంపెనీలకు సహకరిస్తున్న అధికారులు, పాలక మండలి సభ్యులపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. విహెచ్పి జిల్లా అధ్యక్షులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి, బజరంగ్ దళ్ జిల్లా సాహసం యోజక్ కొవ్వూరు వీరారెడ్డిలు తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డు తయారీపై వచ్చిన ఆరోపణలపై వారు మాట్లాడుతూ, తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భావిస్తున్న హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా టీటీడీ సిబ్బంది లడ్డు తయారీలో వాడుతున్న ఆవు నెయ్యిలో చేప కొవ్వు, ఆవు కొవ్వు, పంది కొవ్వు, మైదా, కోకోనట్, పామాయిల్ వంటివి వాడి అపవిత్రం చేస్తూ వారి యొక్క స్వలాభాల కోసం పాటుపడుతున్నారని మండిపడ్డారు. నాణ్యత లేని లడ్డు తయారీకి సహకరిస్తున్న అధికారులను గుర్తించి వారిపై వెంటనే కఠినమైన చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విహెచ్పీ అధ్యక్షులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి, జిల్లా బజరంగ్ దళ్ సాహసం యోజక్ కొవ్వూరు వీరారెడ్డి, విహెచ్పీ కార్యవర్గ సభ్యులు మల్రెడ్డి రెడ్డప్పరెడ్డి, అయోధ్యపురం భగవాన్ రెడ్డి, దామోదర్ నాయుడు, వెంకటరమణ, రామ్ సుబ్బారెడ్డి, మల్రెడ్డి జయరాం రెడ్డి, are Venkatanarayana Reddy, PHP కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి కలియుగ వైకుంఠమైన తిరుపతి తిరుమల దేవస్థానం లడ్డూ ప్రసాదముపై మరి దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో మరి ఎంతోమంది హిందూ మత నాయకులు నుంచి మరి లడ్డూ ప్రసాదంపై ఎన్నో దుమారాలు వస్తున్నాయి ఇప్పటికే. మరి లడ్డూ ప్రసాదం, తిరుమల లడ్డూ ప్రసాదం అంటే ఎంతో పవిత్రమైనదిగా హిందువులందరూ కూడా భావిస్తారు. మరి అలాంటి లడ్డూ ప్రసాదం మరి ఆవు నెయ్యితో చేస్తారనేది హిందువులందరూ కూడా నమ్ముతారు. మరి అలాంటి లడ్డూను మరి తయారీలో మరి ఆవు ఆవుల యొక్క కొవ్వుతో, అలాగే చేప కొవ్వుతో, ఇంకా వివిధ రకాలైనటువంటి పామ్ ఆయిల్ అని, కోకోనట్ ఆయిల్ అని ఇట్లాంటివన్నీ వాడి తయారు చేస్తున్నారనేటువంటిది మన హిందువులందరూ కూడా ఆరోపిస్తున్నారు. అలాగే ల్యాబ్లో కూడా టెస్ట్ చేయించి రిపోర్టు కూడా తీసుకొని దాని మీద ఎంతోమంది విశ్లేషణ చేస్తున్నారు. మరి ఈ లడ్డూ ప్రసాదంపై మరి ఇక్కడ అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో ఉండేటువంటి విహెచ్పి నాయకులు, అలాగే బజరంగ్ దళ నాయకులు, అలాగే హిందూ సంఘాల ఆధ్యాత్మికవేత్తలు ఇక్కడ కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళతో ఏంటి ఈ లడ్డూ ప్రసాదంపై వచ్చేటువంటి ఆరోపణలు ఏంటి అనేది ఒక సమాచారంగా తీసుకుందాం. నమస్తే. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదంపై మూడు నాలుగు రోజుల నుంచి కూడా చాలా ఆరోపణలు రావడం జరుగుతున్నది. దీని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి?
హిందూ బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇంకా కొంచెం దగ్గరికి రా,
ప్రపంచంలోనే అత్యంత
నుండి మనం
చెప్తాను.
విలువైనటువంటి మరియు పవిత్రమైనటువంటి ఏకైక దేవుడు అనేటువంటి వాడు కలియుగ వెంకటేశ్వర స్వామి.
ఏముంది?
మరి ప్రపంచం మొత్తం మీద భక్తులు ఉన్నటువంటి ఇలాంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునికే ఈరోజు ఆ పవిత్రమైనటువంటి ప్రసాదంలో కల్తీ జరిగినట్లు చాలా సోషల్ మీడియాలో కానీ ప్రసార సాధనాల్లో కానీ అన్ని మీడియాలలో కథనాలు వెలువడ్డాయి. మరి ఇది వాస్తవమా అవాస్తవమా అనేది నిజంగా ఉండేటువంటి హిందూ భక్తునికి చాలా అగమ్య గోచరమైనటువంటి సమాచారంగా మదన పడుతున్నారు. ఎందుకంటే ప్రతిదీ వెంకటేశ్వర స్వామికి పవిత్రంగా భావించేటువంటి ఈ తిరుమల లడ్డు మనం ఎంతైతే పవిత్రంగా భావిస్తామో, మరి మేము ఇన్ని రోజులు తిన్నటువంటి లడ్డులు ఈ విధంగా కల్తీ అయినాయని ఒక మనోవేదనకు గురవుతున్నారు. మరి అలాంటి భక్తులందరికీ కూడా మన యొక్క వివరణ ఏమంటే, ఎవరైతే ఈ విధంగా కల్తీ చేశారో లేదా చేశారని నమ్ముతున్నామో అలాంటి వ్యక్తులు కానీ, సంస్థలు కానీ, లేదా రాజకీయ నాయకులు కానీ, మరియు ఉన్నతాధికారులు కానీ వారందరిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని దోషులు ఎవరైతే వారిని శిక్షించవలసిందిగా మన హిందూ హిందూ బంధువుల తరపున మేము ప్రగాఢంగా కోరుతున్నాం. మరి ప్రపంచంలో ఇంతమంది భక్తులు ఉన్నటువంటి హిందువులు ఈరోజు వారి యొక్క మనోవేదన వర్ణనాతీతంగా ఉంది. ఏ భక్తుడు ఎత్తుకున్నా మేము ఇన్ని రోజులు ఒక అపవిత్రమైనటువంటి మన హిందువులకు పవిత్రమైనటువంటి ఆవు, మరి అలాంటి ఆవు కొవ్వును మేము తిన్నామా, లేదా ముస్లింలకు విరక్తమైనటువంటిది పంది. మరి ఆ పంది కొవ్వును మేము తిన్నామా అంటే మనమంతా కూడా సామరస్యంగా ఉన్నటువంటి రాష్ట్రం కాబట్టి, దేశం కాబట్టి హిందూ ముస్లింలు అందరూ కూడా మన తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించడం, ఆ మహాప్రసాదాలందరినీ కూడా స్వీకరించడం మన ఆనవాయితీ. ప్రపంచంలో ఏ ప్రముఖ వ్యక్తి కానీ, శాస్త్రవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ, మరియు ఉన్నతమైనటువంటి వ్యక్తులు కానీ వచ్చినప్పుడు వారిని సత్కరించేది మన పవిత్రమైనటువంటి లడ్డు శేషవస్త్రం మాత్రమే. మరి
ఆరోపణలపై మీ యొక్క అభిప్రాయం?
అయ్యా, ఈ తిరుమల లడ్డు అనేది కొందరికి సెక్యులర్ భావాలు ఉన్న వాళ్ళకు ఒక లడ్డు మాత్రమే, తినే లడ్డు వాళ్ళకు.
ఇంకా కొంచెం దగ్గర.
హిందువులకు అది ఎంతో మానసికంగా దేవునిపై అనుబంధం పెంచుకున్నోడు అది లడ్డు అనేది. వాళ్ళకు లడ్డు అనిపించవచ్చు, మనకు అట్లా లేదు. అది ఒక భక్తి భావం, ప్రసాదంగా స్వీకరిస్తాము.
మనం ఒక ప్రసాదంగా స్వీకరిస్తుంది.
అలాంటి దాన్ని వాళ్ళు కల్తీ చేయడం వల్ల కొంచెం కాసులకు కక్కుర్తిపడి ఈ హిందువుల మనోభావాలు అనేవి పూర్తిగా దెబ్బతింటాయి. వీటిని రాజకీయాలకు వాడుకోకుండా ఈరోజు ప్రకాష్ రాజు ఇంకొకరు ఇంకొకరు మాట్లాడినారు, ఆ లడ్డూది ఏం పెద్ద విషయమా, అదేంది ఇదేంది అని ఇంకొక ఆయన తమిళనాడులో ఒక ఆయన మాట్లాడినాడు, లడ్డూలో కల్తీ చేసి ఏమవుతుంది, దాంతో ఏమన్నా చచ్చిపోతాన్రా, ఇలాంటి చచ్చిపోతాన్రా అని వాడు అన్నాడు. అంటే దీంట్లో ఈ మన మానవ మన మనోభావాలు దెబ్బతింటానే అనేది అతను అర్థం చేసుకోలేకపోతాడు. ఇలాంటి వాళ్ళను కొంచెము సైలెంట్గా ఉంటే మేలు వాళ్ళు. ఎందుకంటే ఇది భారతదేశం అనేది హిందుత్వ దేశం దేశము
ఒక ధర్మపరమైనటువంటి సంప్రదాయాలు, సంస్కృతి కలిగినటువంటి దేశం.
దేశము. అలాంటి దేశంలో ఉండి హిందువుల గురించి తప్పుగా మాట్లాడకూడదు అతను. రెండోది వచ్చేసి ఈ ఇది ఎవరికైనా ఎంక్వైరీ చేసి కరెక్ట్గా వాళ్ళను ఎవరు తప్పు చేసి ఉంటారో వాళ్ళకు శిక్షలు పడేటట్టు అమలయ్యేటట్టు చూడాలని కోరుతున్నాను ప్రభుత్వం.
మరి ఈ తయారీలో కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అధికారుల యొక్క పాత్ర కూడా ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా టెండరు వచ్చినప్పుడు వాళ్ళ పాత్ర ఉండి దాన్ని వాళ్ళు ఈ డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టింటే కనుక ఒక టెస్టింగ్ కేంద్రం అక్కడనే పెట్టుకోవచ్చు అంట వాళ్ళు.
రికార్డులు అన్నీ చేస్తారు. వాళ్ళ కమిషన్ పోతాను నువ్వు చెప్పు. నువ్వు
ఆ డెబ్బై ఐదు లక్షలు పెట్టేదానికి ఏం తిరుమలలో మనకు డబ్బు లేదా టీటీడీకి? వీళ్ళు దాన్ని పెట్టడం ఎందుకులే అని విస్మరించినారు అంతే వాళ్ళు. అది కూడా వాళ్ళు దాంట్లో త్రీ మూడు వందల ఇరవై రూపాయలకు ఒక నెయ్యి క్వాలిటీ నెయ్యి దొరుకుతుంది అనేది అసంభవం. మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చినారంటే దానిలో కల్తీ కాకుండా ఎట్లుంటుంది అనేది ఒక ఆరోపణ.
చెప్పండి, ఎందుకు ముందు పక్క కుర్చీలు వేసుకొని కూర్చుండేది? నువ్వు కూర్చునేది అలా మాకు చెప్పాలా?
దాంతో ఈరోజు బయటకు వచ్చినాయి దాన్ని టెస్టింగ్ చేయడం వల్ల.
అవన్నీ మనకు చెప్పాలా? అని చెప్తాను నీ దగ్గర పెట్టి నాకు.
ఆ అది అనేది ఎవరు ఎవరు చేసినారు ఏంది అనేది ప్రభుత్వం ఒకరు దాని మీద స్పీడ్గా నిర్ణయం తీసుకొని దోషులను శిక్షించితే బాగుంటుందని మా అభిప్రాయం.
మీ అభిప్రాయం ఏంటి?
బజరంగ్ దళ నాయకులుగా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అన్నమయ్య జిల్లా బజరంగ్ దళ్ సంయోజక్ కొవ్వూరి వీరారెడ్డి నా పేరు. మన రాష్ట్రంలో తిరుమలలో జరిగినటువంటి లడ్డు ప్రసాదం చాలా కల్తీ అయినదని మీడియా పరంగా కానీ సోషల్ మీడియాలో కానీ వస్తున్న ఈ వదంతులు అన్నిటినీ కూడా మన రా
మేడం వెనక్కి వచ్చినాడు వస్తాను.
అడుగు అడుగు వద్దు వద్దు
లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేయడం అనేది చాలా అపవిత్రమైన విషయం. దీన్ని చాలా మేమందరం కూడా అన్ని సంఘాలు, విశ్వ హిందూ పరిషత్ అయితేనేం, బజరంగ్ దళ్ అయితేనేం, మన హిందూ సంఘాలన్నీ ఏకతాటిపైన ఖండిస్తడం జరుగుతూ ఉంది. అందరం కూడా ఎంతో దైవ స్వరూపంగా భావించేటటువంటి ఈ లడ్డులో కల్తీ చేయడం అనేది చాలా అపవిత్రమైనది. దీన్ని చాలా మేమందరం కూడా హిందువులందరం కూడా చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని మన పెద్దలందరూ కూడా, మన గవర్నమెంట్ అయితేనేం, మన సీఎం అయితేనేం, మన బీజేపీ పెద్దలు అయితేనేం అందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ విషయం ఎక్కడ జరిగింది, ఇలాంటి విషయాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడడానికి మన దీనివల్ల ఏం జరుగుతుంది అని టీటీడీ కూడా ముందుండి ఇలాంటి అపవిత్రం చేయకుండా కోటాని కోట్లాది మంది భక్తులు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పైనే ఇలాంటి చేయడం దారుణమైన విషయం.
హిందూ మనోభావాలు దెబ్బతింటాయని చెప్పు. నేను చెప్పుకోవాలి మన చేత వారిని తెలుగు.
ఈ విషయాన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఖండిస్తున్నది. మనం ఒక విషయం చెప్పేది ఏంటంటే, ఈ విధంగా ప్రసాదం ఎంతో పవిత్రమైన ప్రసాదాన్ని ఈ విధంగా కల్తీ అయింది అవన్నీ జనాల్లోకి పాకడము, జనాల్లో భయభ్రాంతులకు గురి చేయడము, ఈ ప్రసాదాన్ని మనం అపవిత్రమైందనే భావనలో తీసుకోవడం, హిందువులందరి మనోభావాలను దెబ్బతీయడం అనేది చాలా దారుణమైన విషయం.